గులాబ్జామ్ రెడీ చేసుకుంటున్నాం. మా చిన్నోడు గులాబ్జామ్ కావాలంటే మా మేడం రెడీ చేస్తుంది, మా లహరి. అయితే ఏమేమి రెడీ చేస్తుంది, ఎట్లా అనేది మీకు చూపిస్తున్నా.
ఆ కమ్మ వాసన
ఆ, ఇప్పుడే కమ్మ వాసన వస్తుంది చిన్నోడు. దీనికోసం ఏమేమి కలుపుకోవాలి? అదేంటిది, నెయ్యా? ఆ, నెయ్యి. ఫస్ట్ ఏమేమి రెడీ ఉంచుకుందంటే గులాబ్జామ్ పిండి, అందులో నెయ్యి కలుపుకోవాలనా? ఆ, నెయ్యి వేసి కలుపుతుంది. గులాబ్జామ్ పిండిలో నెయ్యి వేసి కలుపుతుంది. పాలు అటు పక్కకు ఆ గిన్నెలో పాలు, నెయ్యి, గులాబ్జామ్ పిండి, ఈ మూడు అయితే ఇక్కడ రెడీగా పెట్టుకుంది. మా చిన్నోడు పక్కకు బూస్ట్ తింటుండు, బూస్ట్ తింటుండు చిన్నోడు. చిన్నోడు హాయ్ చెప్పు ఒకసారి అందరికీ.
హాయ్.
ఉమ్, నువ్వే కావాలన్నా గులాబ్ జామ్ ఇవాళ? ఆ, నీకు ఇష్టమా బాగా? ఫుల్ ఇష్టమట. మరి ఇప్పుడు గులాబ్ జామ్ అయితే స్టార్ట్ అయింది. Gulab jam making is started. Okay Kannayya, నీకు ఇష్టమేనా గులాబ్ జామ్? ఓ కన్నయ్య, గులాబ్ జామ్ ఇష్టమేనా నీకు?
గిది ఇష్టం.
నెయ్యి ఇష్టమా? నెయ్యి కమ్మ వాసన తాగు. ఫస్ట్ గులాబ్ జామ్లల్లా
నెయ్యి వేసుకోవాలా?
నెయ్యి వేసి కలిపింది. తర్వాత ఇప్పుడు పాలు పోసి కలుపుతుంది.
పాలు. చక్కెర వేయదు.
నెయ్యి, పాలు.
చక్కెర వేయదు.
చక్కెర వేయకపోతే ఎట్లా స్వీట్ వస్తాయి?
పాలు పోసింది, నెయ్యి వేసింది.
పాలు పోసి నెయ్యి వేస్తారా? పాలు పోసింది, నెయ్యి వేసింది. మమ్మీ ఫస్ట్ నెయ్యి వేసి కలిపింది, తర్వాత పాలు పోసింది. మన సబ్స్క్రైబర్స్ ఎట్లా వేసుకుంటారో కామెంట్ చేయండి కింద. మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఇంట్లో ఎట్లా చేసుకుంటారు?
నైంటీ ఫైవ్ ఇంకా ఫైవ్ అయింది అనుకో హండ్రెడ్.
సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగాలట, మాకు చాలా తక్కువ ఉన్నారు.
ఇంకా ఫైవ్, ఐదు మంది అని వేసుకోరు కదా.
మా వీడియోలను ఇంకా ఆదరిస్తలేరని బాధపడుతున్నారు మా వాళ్ళు. మీరు అందరూ మా వీడియోలను ఆదరించి మాకు సపోర్ట్గా ఉంటే మేము ఇంకా వీడియోలు తీస్తాం. సో సబ్స్క్రైబ్ చేయండి.
మీరు పొద్దున్న వచ్చినాయి.
Milk, okay, very good. ఇవాళ కూడా లీటర్ ఇచ్చేసిండా?
Half litre.
Okay okay. మొన్న లేమని నేను ఎక్కువ ఇచ్చిండు కదా.
మీ అమ్మ లీటర్ ఇచ్చిండు.
సో పాలు పాలు నెయ్యి రెండే కలిపినవా?
సోడా తాగుతా ఉంది.
ఇట్లా ఫస్ట్ పాలు నెయ్యి కలుపుకున్న తర్వాత పిండిని ఇట్లా ముద్దగా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చక్కెర పానకం పట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఆ ముద్దల్ని. సో ఆ వీడియో కూడా చూపిస్తా.
ఆయిల్లో ఆయిల్లో డీప్ ఫ్రై చేసి.
ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మలహరి చెప్పమంటే గొంతు మంచిగా లేదంటుంది, చెప్తలేదు, అందుకే నేనే చెప్తున్నా. సో ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి.
మీరు బయట అటు తిరిగి అనుకో, ఆయన వచ్చి ముట్టిల్లు అంటే ఆ పురుగులు మనకు కడుతుంది.
ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా చేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తర్వాత చక్కెర పానకం పట్టుకొని మళ్ళీ అప్పుడు గులాబ్జామ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట.
ఈ సైజు ఈ సైజు ఉండాలి. అంటే దీనికన్నా కొంచెం ఇది ఇంత సైజు ఉంది కదా, ఫ్రై చేసినాక చూడండి.
నువ్వు ఇంత ముందుకైతే కనబడతలేదు, నువ్వు వెనకకుంటేనే కనబడుతుంది, కనబడతలేదు నువ్వు చెప్పేది అంత కనబడతలేదు.
ఇప్పుడేమో గింత చిన్న ఉంది, దాంట్లో వేసినాక నేమో గింత ఉబ్బుతుంది. ఇది ఎప్పుడు ఇప్పుడేమో చిన్న ఉంది, అట్లా వేసినాక గింత ఉబ్బుతుంది. పానకం
అవును, ఇప్పుడేమో చిన్నగా ఉంది, అలా వేసిన తర్వాత పెద్దగా అవుతుంది.
పానకం ఎంత చెంచలేదా?
ఇక పిల్లలు ఇద్దరు అయితే ఇట్లా చూస్తుండ్రు, వాళ్ళ అమ్మ ఎప్పుడు గులాబ్ జామ్ చేస్తుందా ఎప్పుడు తిందామని ఇద్దరు వెయిట్ చేస్తుండ్రు. మా చిన్నోడు కొంచెం హెల్ప్ కూడా చేస్తుండు వాళ్ళ అమ్మకి. చిన్న నీకు బాగా ఇష్టమా గులాబ్ జాములు? ఫుల్. స్కూల్ స్టార్ట్ అవుతుంది ఎల్లుండి నుంచి.
ఏ ఇంటికాడ ఉంటే ఇంటికాడ ఉంటే మనసు పడతలే, స్కూల్లో పోవాలి.
ఇంటికాడ ఉంటే మనసులో పట్టదు ఇక, సెలవులు ఎక్కువ అయిపోయినాయి, స్కూల్కి పోతే మంచిది.
ఊకే ఇంటి స్కూల్ ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళు కడతారు. ఈడ టీవీ టీవీ బంద్ అయితే ఫోన్, ఫోన్ బంద్ అయితే కదా.
అవునా? సో టీవీ బంద్ అయితే ఫోన్, ఫోన్ బంద్ అయితే టీవీ ఏనట ఇంట్లో. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయితే మంచిగా ఫ్రెండ్స్ కలుస్తారట, మంచిగా చదువుకోవచ్చట. ఇగో ఇప్పుడైతే మన గులాబ్ జామ్ లడ్డూలు తయారైపోయినాయి. వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడానికి సిద్ధమైన లహరి చిన్నోడు కూడా.
నువ్వు ఆపేయి, పిచ్చి పిచ్చి.
మన లడ్డూలు అయితే రెడీ అయినాయి. చిన్నయ్య తీసుకుపోతుండు. చలో ఓకే, ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అక్కడ ఆయిల్ వేడవుతుంది.
రెండు కప్పుల చక్కెర వేసుకోవాలి.
ఈ ఆయిల్లో రెండు కప్పుల, ఆయిల్లోనా వాటర్లోనా?
వాటర్.
వాటర్లో ఫస్ట్ రెండు కప్పుల చక్కెర వేసుకొని పానకం రెడీగా ఉంచుకోవాలి.
డాడీ పానకం
పానకం కోసం పానకం కూడా పట్టుకోవాలి. డీప్ ఫ్రై చేసి మళ్ళీ పానకం కూడా అక్కడ ఆల్రెడీ రెండు కప్పుల చక్కెర వేసి సిలిండర్ పైన పెట్టేసింది పానకం కోసం. సో అట్లా పానకం పట్టుకోవాలి. వీటినేమో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో డీప్ ఫ్రై చేస్తుంది మన హరి అయితే. మా చిన్నోడు కూడా బాగా ఉత్సాహంతో చెప్తుంటే ఎప్పుడు తిందామా అని.
కాదు చేస్తా
చేస్తా అని చూస్తున్నావా?
అమ్మేమో వేయనియది
ఎందుకు నీకు చేయరాదు కాబట్టి చేయని. అది
కడిగినవి.
అడిగినా నువ్వే కదా తీయు అన్నావు.
లడ్డూలు రెడీ. సిలిండర్ పైన ఒక దిక్కు పానకం, మరొక దిక్కు డీప్ ఫ్రై కోసం రెడీగా ఉన్నాయి పాత్రలు. ఒకటి కంచుడు, ఇంకొకటి ఒక పాత్ర. గులాబ్ జాములు అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాం ఇప్పుడు.
వదిలేతా చేస్తా అంటే
మళ్ళీ వాటర్ ఉంటాయి కదా, అందుకోసం అవి చిల్లుతుంది.
వేయగానే
డీప్ ఫ్రై అంటే డీప్ అయినాయి బాగా.
మీడియం ఫ్లేమ్లో పెట్టి మీడియంలో పెట్టి
మీడియం వన్ మంటని బాగా ఫుల్ పెట్టకుండా మీడియం పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఇగో ఇట్లా వచ్చినాయి, కొంచెం ఎక్కువగా ఎక్కువగా ఫ్రై అయినాయి. సో కొద్దిగా తక్కువగా ఎర్రగా కావాలంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
ఇట్లా ఎర్ర అయితేనే లోపల పిండి మంచిగా గోలుతుంది.
ఎర్రగా అయితే గోలుతుంది, నల్లగా అయితే ఎక్కువ గోలినట్ట. సో ఇట్లా ఫ్రై కావాలి.
చూపి
చిన్నోడు అక్కడ పానకం రెడీ చేస్తుండు, పెద్దోడు ఎక్స్టెన్షన్ ఫ్యాన్ ఓపెన్ ఆన్ చేసిండు.
స్మెల్ పడద్దని.
ఇది ఇంట్లోనే తిరుగుతుందని స్మెల్. పెద్దోడు ఎక్స్టెన్షన్ ఫ్యాన్ ఓపెన్ చేసిండు. చిన్నోడు అయితే ఇక్కడ పానకం రెడీ చేస్తుండు. బాగా హెల్ప్ చేస్తాడు చిన్నోడు అసలు మా మమ్మీకి,
నేను రోజు చేస్తా.
రోజు చేస్తావు. అవును. సో ఇక్కడైతే పానకం రెడీ అవుతుంది, ఇక్కడనేమో డీప్ ఫ్రై అవుతుంది. ఇవన్నీ డీప్ ఫ్రై అయినాక వీటిని ఎట్లా చేసాడు అనేది మళ్ళీ నేను చూపిస్తా. ఫ్రై బాగా అవుతున్నాయి మంచిగా. ఇట్లా గులాబ్ జామ్ ఎంత డీప్ ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుందట. సో కాబట్టి ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోండి, ఇట్లా కావాలి. మన అయితే ఇక డీప్ ఫ్రై అయిపోతుంది. ఇక చక్కెర పానకం రెడీ అయిపోతే మనకి ఇక రెడీ అవుతుంది, రెడీ అయినట్టే. సో అన్ని గులాబ్ జామ్స్ డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఇప్పుడు మనకి ఏం కావాలి?
ఇప్పుడు పానకం కావాలా?
చిన్న పానకం కావాలి.
పానకం అయితే నేను కర్రే కర్రే కానీ చూపి
ఓకే, పానకం. అవును,
కర్రే.
అట్లా డీప్ ఫ్రై అయితేనే మంచి టేస్ట్ వస్తుందట పానకంలో వేసిన తర్వాత. అట్లా మంచిగా ఉంది. పానకం రెడీ అవుతుంది. పానకం అయిన తర్వాత ఇవి అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనకు పానకం కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు పానకం మొత్తం చల్లగా వేయాలి. చల్లగా వేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తావా? గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే అందులో ఈ గులాబ్ జాములు డీప్ ఫ్రై చేసుకున్న గులాబ్ జాములు వేసుకోవాలి. అప్పుడు అవన్నీ వేసిన తర్వాత ఆ ఆ పానకం మొత్తం కూడా వాటికి పట్టుకుంటే వచ్చినట్టు.
గులాబ్ జామ్ పేరెట్ల
గులాబ్ జామ్ పేరు ఎట్లా వచ్చిందంటే నాకు కూడా తెలియదు,
గులాబ్ గులాబ్ జామ్
తెలియదు నాకు కూడా. గులాబ్ జామ్ పేరు ఎందుకు వచ్చిందంటుండు, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ఫుడ్ ఐటెంకి గులాబ్ జామ్ అని ఎందుకు పేరు వచ్చింది అని మా కన్నయ్య అడుగుతుండు, నాకు కూడా తెలియదు.
గులాబ్
మీకు ఎవరికైనా తెలిస్తే మీరు కామెంట్ చేయండి. మా చిన్నోడు ఎదురు చూస్తున్నాడు అగో.
ఆ ఆ
కన్నయ్య కూడా నోరు ఊరుతుంది. మరి ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తుండ్రు. చూద్దాం, ఈ పానకం చల్లగా అయిన తర్వాత అందులో వేసుకుందాం. సో ఇప్పుడు గులాబ్ జాములను ఇందులో పానకంలో వేసుకోవాలి.
చాలు గైస్, ఇది ఫేస్ టెస్లాకి ఫస్ట్ టైం అట ఫేస్ లిఫ్ట్.
కొంచెం చల్లగా అయింది పానకం. సో అట్లా పానకంలో వేసుకోవాలి.
ఓకేనా గైస్? ఇది సూపర్ డూపర్ అనమాట. సో ఫస్ట్ టైం అయితే మరి మోడ్ అయితే రిలీజ్ అయింది బై క్రేవింగ్
ఇవి ఇట్లా ఎంత టైం పడుతుంది?
ఓకేనా? మాడ్ క్రియేట్ చేస్తారు చాండియస్ గేమింగ్, మరి బిఎస్ఎస్ ఫస్ట్ స్కిన్ అయితే వాళ్ళదే మాత్రం స్కిన్ కూడా.
ఒక పదిహేను ఇరవై నిమిషాలు. ఎంత ఎక్కువ ఉంటే అంత గులాబ్జామ్ మంచిగా అవుతుంది.
ఓకేనా? సో చూడండి, బ్యూటిఫుల్ మాట, అదిరిపోయింది.
పదిహేను ఇరవై నిమిషాలు కానీ ఇంకెక్కువసేపు కానీ, ఎంత ఎక్కువసేపు ఉంటే అంతసేపు మంచిగా పానకం పట్టుకుని గులాబ్ జాములు మంచిగా అవుతాయట.
సో క్వాలిటీ అయితే ఒకసారి ఎలా ఉందో చూసేద్దాం. సో గెట్ రెడీ బాయ్స్. మరి సో రివ్యూ అయితే చెప్తాను గైస్, how to download video కూడా చెప్తాను.
సో చూద్దాం ఇవాళ టేస్ట్ ఎట్లా వస్తుందో గులాబ్ జాములది. గులాబ్ జాములు అయితే రెడీ అయిపోతున్నాయి.
First of all okay, first review చేద్దాం. Okay, after review then I will tell you how to how to download.
Gulab jam
So first ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం. రివ్యూ చేసిన తర్వాత how to download కూడా ఇదే వీడియోలో స్కిప్ చేయకండి.
కంప్లీట్ అయిందా? గులాబ్ జామ్ ప్రాసెస్ అయిపోయిందా?
అయిపోయింది.
ఒకసారి లోపలికి అయితే ఫస్ట్ మనం ఇక్కడ
అయిపోయింది. మరి ఎప్పుడు తిందాం చిన్న?
గంట గంట ఇంకా
డాష్ బోర్డ్ ఇవన్నీ ఒకసారి చూద్దాము.
గంట అయినాక తిందాం, మంచిగా వస్తుంది.
ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ గైస్, ఇక్కడ సంథింగ్ ఏదో లైట్ కూడా అనేది కనిపిస్తుంది.
ఓకే, సో ఇదైతే మన గులాబ్ జామ్ వీడియో. సో మరి టేస్ట్ చూసినప్పుడు చెప్పొద్దా ఇలా చూసి?
నైస్. సో ఒకసారి చూడండి ఎలా ఉందో. లోపల ఇంటీరియర్ క్వాలిటీ అయితే
ఆపు వీడియో.
టేస్ట్ మంచిగానే ఉంటుంది.
కింద కూడా చాలా హై క్వాలిటీలో ఉన్నాయి.
ఓకే, ఇవి మన గులాబ్ జాములు. మీరు కూడా మంచిగా చేసుకుంటే ఎట్లయినా మంచి టేస్టే ఉంటాయి.
చూడండి గైస్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ బాగుంది కదా.
సో ఇది మన గులాబ్ జామ్ వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే మన వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి.
ఇక్కడ స్విచ్ అయితే స్పీకర్స్
ఇంకా మీరు ఎట్లా గులాబ్ జామ్ చేసుకుంటారు కామెంట్ కూడా చేయండి.
ఓకే, నైస్ నైస్. సీట్ కూడా quality చాలా బాగున్నాయి.
Thank you everyone. Bye bye చెప్పు చిట్టి.
అలాగే లోపల స్లీపర్ అదిరిపోయి ప్రతి దగ్గర కూడా
బాయ్
బాయ్.
మరి డిస్ప్లే అయితే ఆన్లో ఉన్నాయి.
బాయ్ కన్నయ్య, బాయ్ చెప్పురా కన్నయ్య.
బ్యూటిఫుల్ కదా, చాలా బాగున్నాయి. సో చూడండి అలా ఫ్లోర్ కూడా క్వాలిటీ చాలా బాగుంది.
కన్నయ్య బాగా బిజీ ఉంటాడు ఎప్పుడు, ఫోను లేకపోతే టీవీ, ఈ రెండే ఉంటాడు.
కింద అయితే
ఇక బడిచాల అయితే తెలుస్తుంది వ్యవస్థ కదా.
కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇంతకీ మీరు చూసారా, ఏసీకి సంబంధించిన.
ఓకే, బాయ్ అందరికీ.